Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ యువనాయకుడిని కాల్చి చంపారు. ఈ సంఘటన మెదక్ జిల్లా కుల్చారంలో జరిగింది. ఇక్కడ ఈ కాంగ్రెస్ యువ నాయకులు ఎవరంటే మారెల్లి అనిల్ గారు. మారెల్లి అనిల్ గారు మెదక్ జిల్లాలో ఎస్సీ సెల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేస్తున్నారు. ఇతను హైదరాబాద్లో ఉన్న గాంధీ భవన్కు ఒక మీటింగ్ అటెండ్ చేసుకొని ఆ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నైట్ టైంలో రిటర్న్ విలేజ్కి వస్తున్నప్పుడు కుల్చారం దగ్గర అనిల్ గారిని ఎవరో దుండగులు అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తుండగా అతన్ని తప్పించుకునే సమయంలో అతన్ని గన్నులతో కాల్చి అతన్ని చంపేశారు. ఇన్వెస్టిగేషన్లో పోలీసులు మొత్తము ఇతన్ని గన్నులతోనే కాల్చి చంపారని తెలియజేశారు. ఇక్కడ అనిల్ గారు ఎవరైతే ఉన్నారో ఇతను రియల్ ఎస్టేట్ బిజినెస్లు కూడా చేస్తూ ఉంటారు. అదే కాకుండా రాజకీయాల్లో కూడా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ రాజకీయ నాయకులపైనే ఎవరైతే లీడర్స్ ఉంటారో వీళ్ళపైనే ఇంత నిర్భయంగా అటాకులు చేసి వీళ్ళని చంపుతూ ఉంటే ఇంకా సామాన్య ప్రజలు ఎవరైతే ఉంటారో వీళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకోండి. ఇక్కడ లీడర్స్ని ఇలా చంపుతున్నారంటే మిగతా వాళ్ళు ఎలా ఉంటారో చూసుకోండి. అదే కాకుండా దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.